దేవుని బిడ్డలారా, ఈ దినము యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానిద్దాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు మన కాపరి, మనము ఆయన గొర్రెలమని మనం మర్చిపోకూడదు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, మనము ఆయన గొర్రెలమై ఉన్నాము, ఆయన మేపు ప్రజలమై ఉన్నామని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు మనకు కాపరై ఉన్నాడు, మంచి కాపరై ఉన్నాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అని సెలవిచ్చినాడు. ఆయన ఆ విధంగా సెలవిచ్చి మన కొరకు నిజముగా ప్రాణం పెట్టి మూడో దినము తిరిగి లేచినాడు. ఆయన సజీవుడైన మంచి కాపరి. దేవుని బిడ్డలారా, ఆయన సజీవుడైన మంచి కాపరి అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, మన కొరకు ఎవరు ప్రాణం పెట్టలేరు. మన కొరకు ఎంత ప్రేమ ఉన్నప్పటికీ ప్రాణం కాడికి వచ్చేసరికి ఎవరూ పెట్టలేరు. కానీ యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టినాడని, ప్రాణం పెట్టిన కాపరి అని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఆయన మనల్ని కాపాడువాడు. కాపరి అంటే కాపాడువాడు, కాయువాడు, మేపువాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనకు సమస్తము కూడా చేయువాడు. దేవుని బిడ్డలారా, ఆయన ప్రాణం పెట్టిన కాపరి అని మనం మర్చిపోకూడదు. ఆయన మనల్ని దేవుని బిడ్డలారా ఎంతగా ప్రేమించిందంటే ప్రాణం పెట్టినంతగా ఆయన ప్రేమించిండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అంతకంటే కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అంతకంటే ఎక్కువగా దేవుడు మనల్ని కాపాడతాడు. ఎందుకంటే ప్రాణం పెట్టి ఆయన మనల్ని కొన్నాడు కాబట్టి మనకు సమస్తము చేయగలడని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు ఈ వాక్యం మన వెనికిల్లో దీవించునుగాక. ఆమేన్.